హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాలపున్నాం కదా, మార్నింగ్ టైం అలసంద వడలు వేస్తున్నాము. పిండి బాగా కలుపుతుంది మా భార్య, నూనె కాలిపోతుంది. చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, గ్రేవీతో రెడీ అయిపోయింది చికెన్ అయితే. పలావు బబ్బబ్బబ్బబ్బా వేడివేడిగా బుసలు కొడుతుంది. మటన్ ఫ్రెండ్స్, మటన్ కూడా చేసాము.
బగారా రైస్.
ఇక్కడ సైడ్ అది లాంగ్వేజ్లో, మన ఆంధ్ర స్టైల్లో అది దాన్ని పలావ్ అంటారు. బగారా రైస్ అని తెలంగాణలో అంటారు. ఇంకా ఇదంది మటన్, ఆ టమాటా రాత్రి రాత్రి పట్టుకొచ్చినాం ఫ్రెండ్స్. అల్లాడిపోలే ఈరోజు. రెడీ అయిపోయింది. కొంచెం తీసి పెట్టుకున్నాం చికెన్, మళ్ళీ అదంతా అయిపోయినాక ఇవన్నీ మళ్ళీ చేసుకుని తింటాం. ఇదంతా
నిన్న రాత్రి.
రాత్రి మిగిలింది ఫ్రెండ్స్, ఒక చపాతి మిగిలింది, ఇంకా కొద్దిగా చికెన్ మిగిలింది. ఇంకా వైట్ రైస్ మామూలే, ఇంకా అందరి ఇళ్ళల్లో ఉండేదే, దాని గురించి చెప్పేది చెప్పాల్సిన అవసరం లేదు మీకు. రెడీ అవుతున్నాయి వంటలు ఫ్రెండ్స్. ఇంకా వడలు వేసేసా. అబ్బబ్బా
ఏం ఇంకా ఆడే ఉన్నావా?
వడలు ఎర్రగా వాళ్తున్నాయి. దాంట్లోకి మటన్ వేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడు
ఎవరు వాళ్ళిద్దరా?
పిండి అంతా అయిపోగొట్టేది ఇప్పుడు.
మాల పుణ్యం చేసినావనేమోలే.
బాగా కళ్ళి దుమ్ము దుమ్ము లేపల.
ఇప్పుడు ఆకులు అదే జరుగుతుందా? వాళ్ళు గేట్ కొనుక్కొని కావాలంటే కొనుక్కొని వచ్చింది.
ఇంకా ఫ్రెండ్స్ ఎయ్ ఎయ్ తట్టలేకై అబ్బా.
ఇంటర్లో మళ్ళా కొత్తలోకి.
ఏంటి ఏంటి వడలేంటి
చిట్టి ఆడంటే ఎవరు? చిట్టి ఆడంటే ఎవరు? కప్పుకో కప్పుకో. బూచి బూచి.
ఎయ్
ఏం పిట్టి ఎన్నో కావాలంట. ఏం తిన్నావు?
అదే
ఇదే నువ్వు
వాడ పగిలిపోయింది ఫ్రెండ్స్ ఒకటికి.
నీ బిడ్డ ఎడుతుంటే ఎట్లా ఉంటాయా?
కాదు, ఏంది
మామూలే మా పిల్లల్లో. ఈ రాకాసి పిల్ల అంతే.
అవునా?
రాకాసి, నువ్వు రాకాసి పిల్ల కదా పిట్టి.
ఎనర్జీ వస్తుంది.
నువ్వు ఏమన్నా పెట్టుకొని బిర్యానీ చేస్తావా, కందూరి కాలుస్తావా అంటావు.
యాడికి రాలే నేను ఆడికి రానమ్మా, నేను వడలు తినాల. వడబట్టు కాలుతుంది, చేతి పట్టుకో, ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకో, ఇక్కడ పట్టుకో, తట్ట తట్ట పట్టుకోవాలా అట్లా.
బా బా చూడు.
జేజికి పా పా వస్తానా పా
బాగుంది శ్రేయ. కొనిస్తే తీసుకుందాం, కావాలా?
పా పా, నేను చూపిస్తా. సన్న పో
రా లడ్డు.
పా, జేజికి పా. ఈడుందిరా, సందులో ఉందిరా జేజి, సందులో ఉందిరా, సందులో ఉంది జేజి. అడ్డో పో, ఈ పో జేజికి పో, ఈ పో జేజికి పో వడలు.
మా సందులో
మీది కాదు, ఇది మాది.
ఈ జేజికి
మాడిపోతున్నారా?
మ్యా మాడిపోలేదేమా ఆ పిల్లతో ఇంకా తనలాడుతుంటే ఇంకా
మా అత్తగాని వడలు పూరీలు చేసిందంట అప్పుడే.
రెండు వేసుకురాపో గౌరీ,
ఆ?
రెండు వేసుకురాపో. మా కిటికీలు నువ్వు చేయలే ఏంది ఇప్పుడన్నా పూరీలు చేసినానంటే?
మేము చేయలే అన్న. మా అత్త చేసింది అన్న, నేను చేయలే.
అదంతా కాదులే, దాచిపెట్టుకున్న వాళ్ళు అన్నీ నువ్వే తినేద్దామని రాసి.
ఎవరు చేసిండేది ఇవి? బా ఏం చేసింది, బాగున్నాయి.
యా
అంటే అంత త్వరగా చేసిందని పొద్దున్నే.
లేదు ఇప్పుడు వేసింది.
అదే మళ్ళా
దా
అంటే అందరు పొద్దున్నే తిన్నారని.
పో, ఆడే కూర్చో, జేజీ దగ్గర కూర్చుంటావా?
వడలు మధ్యాహ్నం చేసింది.
చూడు గౌరీని మాట్లాడి
ఎంతలా అంటే.
మీ తమ్మునికి వేసేది ముందు వచ్చిందంటే ఇంక అన్నీ.
మా ఆడంటే పెట్టుకోమారు చెప్పు.
పెట్టినా చూడండి, వాట్సాప్లో పెట్టినా. నేను అయితే బింది
నేను ఫ్రెండ్స్ వడలు ఇంట్లో మటను చికెన్ వేసుకొని తింటే
తీసుకున్నాను. బయట వైట్ చార్జరా
బాబు పెద్ద బొక్క పెద్ద బొక్క.
ఉంది కదా నాతో. దీంట్లో ఎత్తావా?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఊరుతున్నాయో అట్లే
ఊరికే ఉండు బింది, ఎంత ఊరికే ఉండు బింది.
ఎర్ర గలల ఫ్రెండ్స్, ఇరుగని చేసుకోండి. మాలపుణ్యం కదా ఈరోజు చేసుకున్నారు లేదు తెలుదు, రెండు పంపిస్తాం లేండి ఫోటోలు.
పాపం ఫ్రెండ్స్, మా మామ మాలపుణ్యకి రాలేదని అలిగినాడు. ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. మాట్లాడు, ఏం మాట్లాడుతావు చూడాలి ఇప్పుడు. స్పీకర్ పెట్టు.
లేదు. హలో హలో ఏ ఏ
ఏమ్మా తిన్నారా లేదా అని ఫోన్ చేస్తుంటాడు.
పక్కన
మీరు కానీ చేసుకుని తినండి ఫ్రెండ్స్. వచ్చా వచ్చా రాక్షస్ పిల్ల వచ్చా, జల్ది జల్ది అయిపోలా. ఇదిగోండి ఫ్రెండ్స్ మా రాక్షస్ పిల్ల. పోయారమ్మా రాక్షసి, బాయ్ బాయ్ రాక్షసి. పో బయట పో, బయట ఆడుకో రాద్దు ఇప్పుడే. పో. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ మా ఇంటికి వచ్చి తినేసుకోవచ్చు. మాది ఊరు గుత్తి, కోళ్ళఫారం, కేపీఎస్ టౌన్షిప్ అంటే ఎవరైనా చెప్తారు. గుత్తి బస్ స్టాండ్లో దిగి అందరూ వచ్చేసేయండి, ఎవరైనా కానీ వచ్చి తినిపోవచ్చు మా ఇంట్లో. ఈరోజు ఒకటే మాలపుణ్యం కట్టి, రేపు ఉండం, ఎవరు పనులకల్లా వెళ్ళిపోతాం మేము. వడలు వేసుకొని తింటున్నాం. ఇంకా అయిపోయినాయి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి
నీళ్ళు తక్కువే.
వడలు ఫ్రెండ్స్, మటన్. అబ్బా, ఈరోజు పట్టు పట్టాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, మాలపుణ్యము పొద్దున మార్నింగ్ పొద్దున్నే తెల్లవారుజాము నుంచి మా ఇంట్లో వంటల మీద ఉన్నారు. ఫుల్ ఈరోజు పట్టు పొట్ల మాంసం ఈరోజు పట్టు పట్టాల్సిందే.
చిట్టి మర్చిపోయినా చిట్టి.
వడలు బాగున్నాయి చెప్పు, చికెన్ బాగా మెత్తగా తినేస్తుంది.
తింటు కదా.
ఇంకా
ఆమె తినదు అది.
బాయ్.
కారం అదిరింది.
బాగున్నాయి, సూపర్.
నచ్చిందా? నచ్చితే తిను.
రండి ఫ్రెండ్స్ తిన్నాము. మా పిల్లలంటే చూడండి ఫ్రెండ్స్. ఆయమ్మ తినేది చూపిండి, చూపి వాళ్ళు బూ చూపి, బూ చూపి, బూ తినేది చూపి, దగ్గర పెట్టు. మీరు పలావ్ తింటున్నాను చెప్పు. చెప్పు.
అమ్మ బాబీ, అమ్మ బాబీ, అమ్మ బాబీ, అమ్మ
నమ్మొద్దు, వద్దు మనమే.
అమ్మ అమ్మ.
బాయ్ ఫ్రెండ్, తిన్నాక కలుస్తాం మేము, ఆకలి మీద ఉన్నాము. బాయ్.
బాయ్.
ఏయ్ వడలు వడలు లడ్డు వడలు వడలు సూపర్.
బాగా ఇప్పుడు కారం కారం అంటుంది. ముందు చూడు చారు వేసుకో.
అవురా బాగా తింటాను.
సూపర్ ఫ్రెండ్స్, కానీ మా ఇంటికాడ దగ్గరలో ఉండేటోళ్ళు మీరు.
వడేసుకొత్తా కొడుతున్నా.
గుత్తిలో మేము ఉండేది.
పెట్టి నీకు
మా పిల్లగాని తింటుంది. చూపి మా తినే చూపి.
చూపిస్తా.
జేజే జేజే అమ్మ. ఇంకోటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంతలో అత్త కోడలు ఇద్దరు పక్కన పక్కన కూర్చొని తినేస్తున్నారు, కుమ్ముతున్నారు ఈరోజు మాల పుణ్యమని.
అయిపోయి నవ్వుతుంది.
మన ఇద్దరం కుమ్ముదాము. ఇంకా బ్రేక్ఫాస్టే మాకి, ఇంకా పలావ్ అన్నం అవన్నీ ఉన్నాయి. తినండి ఫ్రెండ్స్, వడలు వడలు.
బాగా.
కదా వాడు.
బాగుంది.
మా పిల్లగాని తినమని చెప్తాను చూడండి.
బాగా కరం కరం అంటుంది. అందుకే మళ్ళీ మెత్తగా పాపం వాళ్ళు తినేటప్పటికి
రాండి మా ఇంటికను రాండి. గుత్తికొచ్చి బస్ స్టాండ్ కాడికి గుత్తిలో కేకే టౌన్షిప్ అని చెప్పండి.
ఒకసారి వేసినప్పుడు మెత్తగా ఉండే కదా, బాగా ఆడిచ్చింది, బాగున్నది.
బాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్ మాలపున్నం రోజు అరిటాకులో
బాయ్ ఫ్రెండ్స్.
మటన్
నువ్వు మీ నాన్న ఇద్దరు అడ్డం తెలుసా?
అంతా కలిపి కలిపి తింటే
ఎంతో మందిని బదనాలు చేసిందండి వీడు.
నిమ్మకాయ కలుపుకొని తింటే.